నా పేరు మంత్రి రాజమౌళి. నేను మా C.S. BROTHERSలో పాషిగంటి మల్లేశం గారు అని మా బావగారు. ఆయన గొప్పతనం అంటే ఆయన చిన్నప్పటి నుంచి కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. ఆయన వర్క్ను నమ్ముకొని చాలా బాగా అది చేస్తారు. ఇది పెట్టి దాదాపు 25 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచి చాలా బాగా ఇక్కడ రన్ అవుతుంది. అందరికీ నాణ్యమైన వస్త్రాలు సకుటుంబ సపరివారంగా మా దగ్గర దొరుకుతాయి. తక్కువ రేటు, చాలా తక్కువ రేటు. బయటతో కంపేర్ చేస్తే మా దగ్గర దాదాపుగా ఒక 50% తక్కువతోనే ఉంటుంది మా దగ్గర. మా దగ్గర 2 బ్రాంచీలు ఉన్నాయి. ఒకటి బోడుప్పల్, ఒకటి ఇక్కడ నాచారము. ఇక్కడ ప్రతి అంటే కుటుంబంకి వస్తే ప్రతి వారికి దొరుకుతాయి బట్టలు, నాణ్యమైన వస్త్రాలు. మళ్ళీ మ్యారేజ్లు కానీ ఏదైనా అకేషన్కి దేనికి సంబంధించినా కానీ మన దగ్గర డిజైనర్ వస్త్రాలు దొరుకుతాయి. నాది స్వగ్రామం రంగాపురం, మొగుళ్ళపల్లి మండలు, భూపాలపల్లి డిస్టిక్. మా అమ్మ పేరు కేతమ్మ, మా నాన్న పేరు మంత్రి గురుపాదం. మా నాన్న వ్యవసాయం చేసేది అక్కడ. మేము అక్కడ నుంచి పరకాలను మేము వర్క్ చేసుకుంటుంటే మా బావగారు మమ్మల్ని దగ్గరికి తీసుకొని మమ్మల్ని ఈ స్థాయిలో చేశారు. చాలా బాగా ఉంటుంది. కష్టపడే మనస్తత్వంతోనే ఆయన ఇంత డెవలప్ అయ్యిండు కాబట్టి, ఆయన కష్టం గురించి తెలుసు కాబట్టి ఎవరినైనా వర్కర్లను కానీ ఎవరినైనా కానీ చాలా బాగా చూసుకుంటారు. మాదంటే ఇక చెప్పలేని లైఫ్ అనుకోండి. మేము ఎప్పుడో చిన్నప్పుడు అక్కడ చిన్నగా కష్టపడతా ఉంటే ఇక్కడ మీరు ఏం వర్క్ చేస్తారు, రండి నేను మీకు సపోర్ట్గా ఉంటాను, రండి మీరు ఇక్కడ మంచిగా ఉంటారు, మాతోనే ఉంటారు, అది ఇది అని చెప్తే మేము వచ్చాము. మాకు అలాగనే లైఫ్ సాఫీగా జరుగుతుంది ఇప్పుడైతే. చాలా బాగా, చాలా బాగా సంతోషంగా ఉంటుంది. మా బావగారు డెవలప్ అవుతే మేము మమ్మల్ని కూడా సపోర్ట్గా తీసుకెళ్తూ ఉంటారు కదా, అలా చాలా బాగుంటుంది. వర్కర్లను కూడా చాలా బాగా చూసుకుంటారు. చాలా బాగా, దాన్ని మించిన సంతోషం ఇంకా ఏముండదు కదా. చాలా బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ మా వర్కర్స్ ఏంటంటే వచ్చిన వాళ్ళని మంచిగా రిసీవ్ చేసుకొని వాళ్ళకి ఏది అవసరమో దాన్ని బట్టి వాళ్ళకు చూపించి వాళ్ళని సాటిస్ఫై చేసి పంపిస్తారు. ఇక దాన్ని వర్ణాతీతం, అది ఆనందం చెప్పలేము. చాలా బాగా ఉంటుంది. వాళ్ళు వచ్చి కూడా రెగ్యులర్ మనకు దగ్గర అంటే ఇప్పుడు దాదాపుగా ఒక C.S. BROTHERS shopping మాల్లో రెగ్యులర్ కస్టమర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు వచ్చి ఎప్పటికీ మన దగ్గరనే బట్టలు తీసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటాయని చెప్పి వాళ్ళ రిలేషన్స్ను, వాళ్ళకి తెలిసిన వాళ్ళని కూడా మన దగ్గరికి తీసుకువస్తూ ఉంటారు.
ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు. ఇప్పుడైతే మా షాప్లోనే ఉంటున్నారు. ఇద్దరు చూసుకుంటారు. తమ్ముడు బోడుప్పల్లో చూసుకుంటాడు, ఇంకో అన్నయ్య ఈడ చూసుకుంటాడు. అన్నయ్య పేరు రాజమౌళి, తమ్ముని పేరు రఘుపతి. చాలా సంతోషం అనిపిస్తుంది. అంత కలిసిమెలిసి ఉంటాం మేము మంచిగా. అంత ఎటు పోయినా అట్లా ఆలోచించాడు, అంత మనోళ్ళే అన్నట్టు అందరికి సహాయపడతాడు, అందరిని బాగా చూసుకుంటాడు, దేనికైనా అన్నిటికీ ముందుంటాడు.